Hi friends, good morning. ఇవాళ వచ్చేసి నాలుగో రోజు అండి. వచ్చేసారు పని చేయడానికి స్టార్ట్ చేశారు. చూడండి, పిల్లర్లు పగలగొడుతున్నారు. పిల్లర్లు పెంచాలి కదా, అందుకోసం అని చెప్పి. ఇంకా పనోళ్ళు రాలేదా, వచ్చారు మరి, వచ్చారు, చేస్తున్నారు. ఈరోజు వద్దన్నారు, మధ్యాహ్నం నుంచి అంట.
మధ్యాహ్నం నుంచి పైప్ అట్లా పెట్టేస్తే అది దిగిపోతా ఉంటుంది.
ఆహా,
గంట అటు గంట ఒకటి, గంట ఒకటి అట్లా పెట్టి.
గంట గంటకు నీళ్ళు ఆడున్నాయి. ఈయన గడియ గడియకి తలతాను తానాలకి సముద్రాలు ఉన్నాయా? మా బాబాయ్ అండి.
పొదరపూడి పెడితే బాగానే ఉంటుంది. పొదరపూడి తప్పితే బాగానే ఉంటుంది ఇక.
ఈ ఒక్కరోజు అలాగా, రేపటి నుంచి మళ్ళీ పొద్దున్నే తడపటం. ఇదిగోండి చివర అయిపోయింది, ఇది పూర్తి చేశారు కూడా, మట్టి వేసారు. ఇక దీనిపైన బెల్ట్ వచ్చింది అనమాట, అలా బెల్ట్ వచ్చింది, ఇందులో కలిసిద్ది. కొత్తగా వచ్చిన పిల్లలు కదా. ఇక్కడ బాత్రూమ్లు ఉండే కదా బాబాయ్, ఆ బాత్రూంలో అవి తీయేసి ఇక్కడ ఒక్కటే బాత్రూమ్ పెట్టిస్తున్నా, అదేం బెడ్రూమ్ చేపిస్తున్నా. ఆ గోడ తీయేసి ఈ గోడ మొత్తం లేచిపోద్ది.
నువ్వు డబ్బులు బాగానే అవుతాయి కదా.
పొద్దున్నుంచి ఏదో పని మీద తిరుగుతూనే ఉన్నానండి. మొత్తానికి మోటార్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. రెండు మోటార్లు పనిచేస్తున్నాయి. ఇదిగో వాటర్ పడుతున్నాను, ఇప్పుడే వాటర్ వచ్చినాయి. మధ్యాహ్నం పూట వస్తున్నాయి, రెండు ఆ టైంకి వస్తున్నాయి వాటర్. ఈ గుంతలు అయితే పూర్తి చేశారు, మొత్తం మట్టేశారు. చూపిస్తాను ఉండండి. ఇవన్నీ బూడిపేశారండి ఈరోజు. మన పిల్లర్లు వేశారు కదా, మనకి నడవడానికి కూడా లేదు, మొత్తం బూడిపేశారు అన్నమాట ఇవి. ఇదిగోండి మొత్తం అంతా బూడిపోయింది. చాలా హ్యాపీగా ఉందండి నీళ్ళు తడుపుతుంటే ఇలాగా. ఎప్పుడు రోడ్డు మీద పోతా వాళ్ళు తడపడం వీళ్ళు తడపడం చూసాం, మనం కూడా తడుపుతున్నాం. హ్యాపీగా ఉంది.
పైన మన మోటార్ ఉంది కదా, పైన ట్యాంక్ నిండితే వాటర్ వచ్చేసరికి ఆ పిల్లర్కి పెట్టాను. ఇదేం దీనికి సెట్ చేశాను. పొద్దున్న 5, 6 ఆ టైంలో వస్తే బాగుండే పంపులు, అలా రావు, ఈ టైంకే వస్తాయి. స్టోర్ చేసి పెట్టుకోవాలి వాటర్. డ్రమ్ములు కొనాలి, అదే ఇబ్బంది అయిపోయింది. డ్రమ్ముల దగ్గర మైనస్ అయిపోయింది. అవన్నీ తడిపేశాయి. ఈ రెండు, ఇది ఒకటి, ఇది ఒకటి. అది ఎప్పటి నుంచో తడుతుంది చెట్టు. ఎంత నీళ్ళు పడితే అంత మంచిదంట. మనకి ఇక్కడ మామూలు వాటర్ దొరుకుతాయి కానీ ఉప్పు వాటర్ గోటలు బీట్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇదైతే మున్సిపల్ వాటర్ కదా, ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం తాగేచ్చు డైరెక్ట్గా. చాలామంది ఇయే తాగుతారు ఇక్కడ. పిల్లర్లు లేపడానికి పిల్లర్లు పగలగొడుతున్నారు. త్వరగా అయితే బాగుంది, మన ఇంట్లోకి మనం వచ్చేయచ్చు. నా మాటలు మీకు వినపడుతున్నాయో లేదో, గోల గోలగా ఉంది ఇక్కడ. ఎండ బాగుంది ఈరోజు, దోలు తీరిపోయింది. బయటికి వెళ్ళొచ్చా, విజయవాడ వెళ్ళొచ్చా, మామూలుగా లేదు. పాపం వాళ్ళు కూడా అదే అంటున్నారు, అన్న ఈరోజు ఎండ ఎక్కువ ఉంది మామూలుగా లేదని. నేను ఊరికే తిరిగితే నాకు ఇలా ఉందంటే ఇంకా వాళ్ళకి మామూలుగా ఉండదు. ఇంక ఈ పని ఇంతే, ఇంకేం చేయలేం. లక్కీ గారు తడుపుతున్నాడండి. ఏ అడుగు అడుగుపెట్టు ఎచ్చులు అక్కడే తడపాలి, సరేనా? హాయ్ చెప్పు. మంచి ఆనందంగా ఉంది ఆడికి. లక్కీ రే మా ఇటు చూడు, అసలు చూడట్లా ఎంత ఇష్టాలు. అర్రే అర్రే కుచ్చు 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 కుచ్చు. ఫ్రెండ్స్, మొహం అంతా పాడైపోయి జుట్టు అంతా గలీజ్ గలీజ్గా ఉంటుంది. లక్కీ గాడు కూడా ఓ జుట్టుతో చిరాకు పడుతున్నాడు అని చెప్పేసి క్రాఫ్ట్ చేపిద్దాం, ఊరికే ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి క్రాఫ్ట్ చేపిద్దామని వచ్చాం. బాయ్స్ క్రాఫ్ట్ చేపిస్తాను బాగుంటుంది అని అనుకుంటున్నాను. బాయ్స్ క్రాఫ్ట్ అయితే చేపిస్తాను. నేను కూడా జుట్టు మరీ పిచ్చోళ్ళగా కనపడుతున్నాను అందరూ అంటున్నారు, అన్న ఏంటన్నా గడ్డం నువ్వు అని చెప్పేసి అంటున్నారు. సర్లే ఇంకా మన పనుల్లో హడావుల్లో మనకు సెట్ అవట్లే టయాలు, తీపిద్దామని వచ్చాం. లక్కీ గాడు ఎలా ఉంటాడో ఏంటో క్రాఫ్ట్ చేయించిన తర్వాత చూద్దాం. పడుకుంది, ఇప్పుడే లేచింది నిద్రమత్తులో నుంచి. చూద్దాం కటింగ్ అయ్యాక ఎలా ఉంటుంది.
రెడీయా? ఇంత ఇంత కూడా ఆడవట్ల, ఒక అరుపు లేదు, ఒక కేక లేదు, కిక్కురు అంటుంది.
అన్నా అలా అనమాకన్నా.
పెద్దవాళ్ళకి లాగా చక్కగా చేయించుకుంటుంది. అరే ఏంటది హెయిర్ అలా ఉంచుదా?
మొహం మీదకి లేకుండా
ఈ ఎదురు బావా ఇది చూడు, ఈ ఎదురు ఉన్నాయి సార్, ఈ ఉంచనా?
కొంచెం. ఎందుకే అయ్యే ఈమెకి ఇబ్బంది.
డీజే డీజేని ఉంచుదాం బావా ఇలాగా.
ఏ వద్దు, తర్వాత నువ్వు కట్ చేస్తా అంటే.
అల్లు అర్జున్కి ఆ రెండు తోకలు ఇలాగా.
ఇప్పుడు నీ కొడుకేం అల్లు అర్జున్ కాదులే.
ఇలా కొడుకంటే అది నిజం అనుకుంటారు.
ఎన్ని రోజులు అబద్ధం చెప్పారని అనుకుంటారా?
పోయింది తోక.
అయ్యా
పాప అర్థం కోసుకుని నాన్న.
మా
సరే.
అయిపోయింది తల్లి, 2 minutes ఈ మీద పడుతుంది తమ్ముడు. ఇంకా అయిపోయింది తల్లి.
అదే చెప్పాను చిరాకు రాను ఎండింగ్లో వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఇంకా
ఇటు తిరిగి నాన్న, అసలు ఈ రేంజ్లో ఉందంటే నాకే ముందు ఆశ్చర్యం కలుగుతుంది. ఎవరు ఉండరు అన్న. ఆ మెట్టు ఎక్కేటప్పుడే కెమెరా ఓకే అయిపోద్ది.
నువ్వు లేకపోతే అవి ఉంచేవాడిని ఎదురు తోకలు, నువ్వు రావటం వల్ల ఇవి పోయినాయి. నేనైతే ఖచ్చితంగా ఉంచు.
ఇలా తిప్పుకున్నాను, ఇటు తిరిగినా అయిపోయింది.
అమ్మా ఇటని చూడు.
ఫ్రంట్ హెయిర్ ఉంచుదామన్నా.
ఉంచుతాం
ఇంకా చాలు ఉంచేసేది.
ఇలా
మళ్ళీ మే నెలకి గుండైపోయిద్ది.
రెడీయా?
వేడి నీళ్ళు పెట్టేసి రావాల్సింది.
పెట్టేస్తున్నామని అనుకున్నాను నేను. సో ఫ్రెండ్స్ ఇదిగో ఫైనల్గా మా లుక్ అయితే ఇలా ఉంది. రే లక్కీ ఇటు తిరుగు ఉండండి, ఇది జుట్టు సరి చేస్తా. ఇదిగోండి ఈడు ఇక్కడ పట్టీలు పెట్టించుకున్నాడు. సో ఇదండి మా లుక్. లక్కీ గాడు ఎలా ఉన్నాడో ఏంటో కామెంట్ చేయండి. నా జుట్టు ఇప్పుడు తడిసింది కదా, కొద్దిగా అలా ఉందిలేండి, పొద్దున్న కల్లా బాగానే ఉంటుంది. ఇంకో విషయం అయితే చెప్దాం అనుకున్నాను. సెలూన్ షాప్ కుర్రోడు కూడా మనకు తెలిసిన కుర్రోడు, ఆ కుర్రోడు అంటున్నాడు, అన్న ఫస్ట్ టైం అన్న ఇప్పుడు దాకా ఎవరిని ఇంత కామ్గా ఉన్నాను. రేయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఆయన ఆయన చాలా మంది అడుగుతున్నారు లక్కీ అబ్బాయి అమ్మాయి అని. అమ్మాయేనండి. ఇటు పుట్టడంతో లక్ కలిసి వచ్చిందని చెప్పి ఎప్పటికీ గుర్తుండిపోద్దిలే అని చెప్పేసి లక్ అని లక్కీ అని చేసాం అనమాట. సో అయితే ఆ కుర్రోడు కూడా అంటున్నాడు, అన్న ఇప్పుడు దాకా ఎవ్వరు ఆ వయసులో ఏడవకుండా ఎవ్వరు లేరన్నా, ఎక్కడో ఒక చోట లాస్ట్లోనే ఏడుస్తారు, మీ పాప అస్సలు ఏడవలేదన్న అని చెప్పేసి అన్నాడు. లక్కీ గాడు అంటేనే కొంచెం డిఫరెంట్ అనమాట. ఒంట్లో టాటాయిస్ వచ్చింది ఏంట్రా తలకాయ ఊపుతున్నా ఇట్లా ఇట్లాగా.
నువ్వు చెప్తుంటే కొడుతున్నాడే.
సో అదండి, ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
అమ్మో రాక్షస బలుల్లా ఉన్నాం ఇద్దరం మనం. రోజు పిచ్చోళ్ళ చూసి చూసి ఇప్పుడు ఇంకొంచెం కొత్త రకంగా తయారయ్యాం. సో అది ఎరా బాయ్ చెప్పు, బాయ్.
అయ్యో.